హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి, లంగా ఓణీలకి హాఫ్ బ్లౌజు, చిన్నపిల్లలకి 5 టు 6 ఇయర్స్ బేబీకి. ఇదైతే నేనైతే స్టిచ్చింగ్ వీడియో అనేది అప్పుడే పోస్ట్ చేసేసినాను. కటింగ్ వీడియో అనేది మిస్ అయిందని చెప్పినాను కదా. ఇప్పుడైతే నాకు కటింగ్ వీడియో అనేది క్లారిటీగా వచ్చేసింది. నేనైతే వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను చూడండి. కటింగ్ వీడియో అనేది స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే వీడియో కటింగ్ లేకపోదాము. లూజ్ అనేది ఇలా చూసుకోవాలి చూడండి, బాడీ లూజ్ అనేది. ఇదైతే మెజర్మెంట్కి ఇచ్చినారు బ్లౌజు. ఇక్కడ నుండి ఇలా చూసుకుంటే 15 ఉంది కదా, నేనైతే 1 ఇంచు ఎగస్ట్రా పెట్టుకుంటాను దానికి. ఇలా కూడా చూసుకోవచ్చు లూజ్ అనేది. ఇక్కడ దారాల పట్టిక నుండి ఇలా చూస్తే ఎంత వచ్చింది, 7.5 ఉంది కదా, ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది ఖర్చులేకి. మీకు అలా తెలియదు అనుకునే వాళ్ళు ఇలా చూసుకోండి, ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు వచ్చేసి లెంత్ చెక్ చేసుకున్నాము. పొడవు షోల్డర్ భుజాల కానుండి పట్టుకోవాలి చూడండి కరెక్ట్గా. ఇలాగా భుజాల కానుండి ఇలాగ లాగి పట్టుకోవాలి. ఎంత వచ్చేసింది, 10 ఉంది కదా, నేను హాఫ్ ఇంచు ఎగస్ట్రా పెడుతున్నాను, 10.5 పెడుతున్నాను. లెంత్ అనేది ఒక హాఫ్ ఇంచు పెంచమని చెప్పినారు, అందుకనేసి నేను హాఫ్ ఇంచు ఎగస్ట్రాని తీసుకున్నాను. ఇది వచ్చేసి 8 ఉంది కదా, నడుము లూజ్ వచ్చేసి 8 8 ఎంత అవుతుంది, 16 అవుతుంది. రెండు ఫోల్డింగ్స్ మీద 16 అవుతుంది చూడండి. ఇప్పుడైతే హ్యాండ్ పొడవు చూసుకున్నాము. హ్యాండ్ పొడవు వచ్చేసి 3.5 ఉంది చూడండి. ఇలాగ మెజర్మెంట్స్ అన్నీ మీరైతే ఒక బుక్లో రాసి పెట్టుకోండి. మీ పిల్లలకి కుట్టాలి అనుకుంటే ఆ బ్లౌజు ఇది మీ పిల్లలకి కానీ మీ అక్క వాళ్ళ పిల్లలకి కానీ ఎవరికైనా ఉపయోగపడుతుంది. ఇదైతే ఓపెన్స్ అటువైపు ఉండాలి, క్లోజ్ మన వైపు పెట్టుకోవాలి చూడండి. బ్లౌజ్ అన్నది ఎలా కట్ చేసుకోవాలని నేను చెప్తాను. బ్లౌజ్ అనేది ఇలాగా 2 లేయర్స్ మీద ఇలాగ ఫోల్డింగ్ చేసుకోవాలి చూడండి. ఇలాగా కంఫర్ట్గా మన చేతి వాటం ఎలాగ అనిపిస్తే అలా పెట్టుకోవాలి. నేనైతే ఓపెన్స్ అటువైపు పెట్టేసినాను పైన సైడు. ఇక్కడ వచ్చేసి ఎగస్ట్రా ఖర్చు అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ ఇంచు వదిలేసాను చూడండి. హాఫ్ ఇంచు ఎందుకు వదిలేసానంటే భుజాల కోసం, షోల్డర్స్ కోసం హాఫ్ ఇంచు. ఇక్కడ నుండి ఇక్కడ వరకు లెంత్ అనేది ఎంత ఉంది, 10.5 ఉంది కదా, 10.5కి ఒక మార్కింగ్ వేసుకొని, ఇందుకే పిల్లలకైతే క్రాస్ బెల్ట్ అయితే రావు కదా, 2 ఇంచెస్ పట్టీ కోసం అనేది 2 ఇంచులు పట్టీ కోసం అనేది ఎగస్ట్రా ఖర్చు కోసం పెట్టినాను చూడండి. ఇక్కడైతే లెంత్ వచ్చేసి 10.5, ఇది 2 ఇంచెస్ ఎగస్ట్రా కింద పట్టీ కోసం అనేది 2 ఇంచులు. పిల్లలకి, చిన్న పిల్లలకి క్రాస్ బెల్ట్ అనేది రావు కదా, అందుకనేసి ఎగస్ట్రా పట్టీ 2 ఇంచులు. ఇలాగా స్కేల్తోనే స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోవాలి.
ఇప్పుడు అనేది లూజ్ అయితే మనం పెట్టుకున్నాము. లూజ్ ఎంత ఉంది? 16 ఉంది కదా, 8 8 16 అని మనం అయితే లూజ్ అనేది పెట్టుకున్నాము. 8 పెట్టుకున్నాము. ఇక్కడ నుండి 8 పెట్టుకోవాల్సి ఉంది మార్కింగ్. నడుము లూజ్ వచ్చేసి 8 ఉంది, చూసుకోండి ఒకతోటి. 8 కానీ 8.5 కానీ పెట్టుకోవచ్చు. పిల్లలు కొంచెం బొద్దుగా ఉన్నారు అనుకుంటే కొంచెం 8.5 కూడా పెట్టుకోండి. క్లాత్ అనేది ఎక్కువగా పెట్టుకుంటే మనం ఎప్పుడన్నా స్టిచ్చింగ్స్ ఇప్పుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది పిల్లలకి. పిల్లలకి టైట్ అవుతుంది అన్నప్పుడు. ఇక్కడ అనేది నెక్ వెడల్పు ఎంత పెట్టుకోవాలని చెప్తాను. చిన్నపిల్లలకు వచ్చేసి నెక్ వెడల్పు అనేది 1.5 పెట్టుకోవాలి చూడండి, చూపిస్తాను. పెద్దవాళ్ళకైతే 2 పెడతాం కదా, మనకి కరెక్ట్గా కూర్చుంటుంది భుజాలు అనేసి. ఇక్కడైతే చిన్నపిల్లలకి 1.5 పెట్టుకోవాలి. మనకి భుజాలు జారకోకున్నట్ల నెక్కు తక్కువగా ఉంటుంది కాబట్టి. ఇక్కడ వచ్చేసి షోల్డర్స్ ఎంత ఉన్నాయో చూసుకున్నాము. 2.5 ఉంది చూడండి. భుజాలు వచ్చేసి 2.5 ఉన్నాయి. ఖర్చుతో సహా నేను 3కి 2 లైన్స్ ఎక్కువ పెడుతున్నాను. 3కి ఒక 2 లైన్స్ ఎక్కువ. ఇక్కడ వచ్చేసి సంక ఆమ్ రౌండ్ పెద్దవాళ్ళకైతే 6 పెట్టుకుంటాం కదా, చిన్నపిల్లలకు వచ్చేసి 5 పెడితే సరిపోతుంది. ఇలాగా బాక్స్ టైప్ వేసుకోవాలి. స్కేల్ అనేది కొత్త వాళ్ళైతే కంపల్సరీ స్కేల్ అనేది యూజ్ చేయండి. ఇప్పుడైతే నెక్కు పొడవు అనేది ఎంత ఉందో అనేది చెక్ చేసుకున్నాం బ్లౌజ్కి. మామూలుగా అయితే పిల్లలకి 4.5 5 ఉంటుంది. ఈ మెజర్మెంట్ బ్లౌజ్ ఎంత ఉందనేది చెక్ చేసుకుని దీనికంటే 1 ఇంచ్ అయితే ఎక్కువ పెట్టమన్నారు. టైట్ అవుతుందంట ముందర ఫ్రంట్ నెక్. ఈ సిస్టర్ అయితే 1 ఇంచు ఎక్కువ పెట్టమని చెప్పింది. ఇదైతే 4 ఉంది. నేనైతే దీనికి 1 ఇంచు యాడ్ చేసుకొని 5 పెడతాను చూడండి. ఇది ఎఫ్ అని రాస్తాను. ఎఫ్ అంటే ఫ్రంట్ నెక్. మనకి ఈజీగా కటింగ్ కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది స్టిచ్చింగ్ చేసుకునేప్పుడు. ఇక్కడ అనేది 5 పెట్టి ఇలాగ బాక్స్ టైప్ మార్కింగ్ చేసుకోవాలి. నెక్ అన్నది తర్వాత డ్రాయింగ్ చేసుకున్నాము. ఇక్కడ నెక్ పొడవు వచ్చేసి నేనైతే 5 పెట్టినాను చూడండి. 4 ఉంటే పిల్లలకి టైట్ అవుతుంటే ఇలాగ 1 ఇంచు పెంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి సంక ఆమ్ రౌండ్ దగ్గర కొంచెం డౌన్ ఇచ్చుకోవాలి. ఇలాగ రౌండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసుకొని ఇలాగ డౌన్ ఇవ్వాలి చూడండి. ఇప్పుడైతే అంతా కట్ చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఎఫ్ అనేది రాస్తున్నాను కదా, ఇక్కడైతే బి అని రాసుకున్నాము, బ్యాక్ నెక్ అని.
ఇక్కడ 2 ఇంచుల పట్టి ఎందుకు వదిలేసినామంటే కింద 2 ఇంచుల పట్టి పిల్లలకి క్రాస్ బెల్ట్ అనేది రాదు, ఓన్లీ టక్స్ అనేది వస్తుంది. ఒకతూరు అన్ని లెంతులు అనేది చూపిస్తాను మీకు. ఇక్కడ వచ్చేసి సంక ఆమ్ రౌండ్ 5 పెట్టినాను చూడండి. ఇక్కడ అనేది నేనైతే 8.5 పెట్టినాను, ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రానే పెట్టినాను. పొడవు అనేది ఎంత ఉందనేది చూపిస్తాను. ఇది వచ్చేసి 10.5 ఉంది కదా, ఖర్చుతో సహా 11 పెట్టినాను. ఇదైతే 2 ఇంచులు పట్టి మనం కింద ఫోల్డింగ్ లేకి 2 ఇంచుల పట్టి అనేది పెట్టేసినాను. ఇలాగ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. వీడియో లెంత్ ఉందని స్కిప్ చేయొద్దండి, క్లియర్గా చూసేయండి. ఇప్పుడైతే సపరేట్ సపరేట్ తీసేద్దాము. మనం ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ సపరేట్గా కట్ చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి సంక ఆమ్ రౌండ్ లోతు తీసినాం కదా, ఇక్కడ ఇలా కట్ చేసుకోవాలి చూడండి. ఇదైతే నేను కట్ చేసేది ఫ్రంట్ నెక్ది. ఇప్పుడైతే మనం ఫ్రంట్ నెక్ ఏం నెక్ డ్రాయింగ్ గీసుకున్నాం అనేది చెప్తాను. నేనైతే స్టార్ గీస్తున్నాను చూడండి. రౌండే గీయచ్చు, చిన్నపిల్లలకు కదా, స్టార్ అయితే బాగా కనపడుతుంది. నెక్ కట్ చేసేటప్పుడు ఇలా నిదానం కట్ చేసుకోండి, ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చేసిందో, లీఫ్ నెక్ లాగా వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి బ్యాక్ నెక్ మనం ఎలా కట్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. సేమ్ ఇలాగా మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసినాం కదా, అలాగా అంతా డ్రాయింగ్ చేసుకోవాలి చూడండి. పొరపాటున నేనైతే ఓపెన్స్ అటువైపు పెట్టుకోకున్నట్లు క్లోజ్ అటువైపు పెట్టేసినాను చూడండి. ఇలాగా తిప్పేసి పెట్టుకోవాలి. ఓపెన్స్ అటువైపు పెట్టుకొని క్లోజ్ ఇటువైపు పెట్టుకోవాలి. నెక్ వైపు క్లోజ్ అనేది పెట్టుకోవాలి. ఇలాగ అంతా డ్రాయింగ్ వేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచుల పట్టీకి కూడా డ్రాయింగ్ వేసుకోవాలి. అంత డ్రాయింగ్ వేసుకున్నాక మనం నెక్ లెంత్ అనేది ఎంత పెట్టుకోవాలనేది చెప్తాను. మెజర్మెంట్ బ్లౌజ్కి అయితే ఇదైతే చాలా ఎక్కువగా ఇచ్చేసినారు, ఇంత అవసరం లేదు, బాగా కనపడదు బ్లౌజ్ అనేది. ఇలాగా ఫోల్డింగ్ చేసి ఇంత పెట్టేద్దాం, సరిపోతుంది. నెక్ అనేది ఇంత పెట్టుకుంటే మనకు చూడడానికి కూడా పిల్లలకి నెక్ కొంచెం డీప్గా ఉంటుంది, బాగా కనపడుతుంది. ఇంత పట్టీలాగా వస్తే ఏం బాగుంటుంది. ఇదైతే 6.5 ఉంది చూడండి లెంత్ అనేది. నేను పెట్టింది ఎంత ఉంది, 4 పెట్టినాను. మీ పిల్లలకు కూడా సేమ్ ఇలాగా కట్ చేసుకోండి. నెక్ అనేది ఇలా కొంచెం లెంతీగా ఉంటే చూడడానికి బ్లౌజ్ కూడా క్యూట్ కనపడుతుంది.
మనకి పిల్లలకి ఏమన్నా షోల్డర్స్ జారుతాయి అనిపిస్తే పర్ఫెక్ట్గా లాడీ పెట్టుకుంటే సరిపోతుంది. మీకు భుజాలు జారకోకున్నట్ల పర్ఫెక్ట్గా రావాలనుకుంటే 1.5 పెట్టుకోండి. 2 పెట్టుకున్నారంటే చిన్నపిల్లలకి నెక్ వెడల్పు అనేది 1.5 పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి నేను బ్యాక్ నెక్ కూడా స్టార్ అనేది డ్రాయింగ్ ఇస్తున్నాను చూడండి. ఇలా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇక్కడ సంక ఆమ్రౌండ్ మనం బ్యాక్ నెక్కి ఎలా ఫ్రంట్ నెక్కి ఎలా కట్ చేసినామో సేమ్ అలాగే మనం డ్రాయింగ్ గీసుకునేదంతా కట్ చేసేసుకోవాలి. ఇక్కడైతే 2 ఇంచులు వదిలేసినాం కదా, అక్కడ డ్రాయింగ్ చేసుకోవాలి ఇలాగా. లేదంటే మనం కచాలు కూడా పెట్టుకోవచ్చు. ఇలాగ లోపలికి ఫోల్డింగ్ చేస్తాం కదా, ఇప్పుడు అనేది ఇలా వస్తుంది చూడండి బ్లౌజ్ అంతా. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ అయిపోయింది, ఫ్రంట్ నెక్ అయిపోయింది కదా. ఇది వచ్చేసి బ్యాక్ అని నేను బి అని రాస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్కి లోతు తీసుకోవాలి. సంక ఆమ్రౌండ్లోన కొంచెం ఇలాగా షేప్ ఇచ్చుకోవాలి. షేప్ అన్నది మర్చిపోకున్నట్లు కంపల్సరీ షేప్ అన్నది ఇవ్వండి ఇంత. ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ చేసుకున్నాము. ఉక్సు పట్టి కాజా పట్టి కట్ చేసుకోలే కదా, ఉక్సు పట్టి కాజా పట్టి అయితే కట్ చేసుకున్నాము. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్కి కట్ చేస్తున్నాం చూడండి. ఓపెన్ చేసేసుకోవాలి. ఎంత వెడల్పుతో పట్టి తీసుకోవాలని కూడా చెప్తాను. ఇలాగా మనం మెజర్మెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం కట్ చేసిన నెక్ ఉంటుంది కదా, దానికంటే 1 ఇంచు పెంచుకుంటే సరిపోతుంది. ఇలాగా నెక్ పెట్టేసి చూపిస్తాను చూడండి. ఇలాగ నెక్ పెట్టేసి దానికంటే 1 ఇంచు, ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచు కానీ ఎగస్ట్రా ఖర్చు కోసం అంత వదిలేసుకోవాలి. ఇక్కడ అనేది 2.5 పెట్టుకోవచ్చు వెడల్పు. పట్టి అనేది 2 ఇంచులు తీసుకోవచ్చు, 2.5 తీసుకోవచ్చు, మన చాయిస్ అది. కొత్తగా కుట్టే వాళ్ళైతే 2.5 తీసుకోండి పట్టి అనేది. ఒక తూరి చూపిస్తాను లెంత్ ఎంత ఉందో అనేసి. లెంత్ వచ్చేసి ఇది పొడవు అనేది 9 ఉంది చూడండి. ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ చేసుకున్నాము. నేనైతే బుట్ట హ్యాండ్ అయితే కట్ చేస్తున్నాను చూడండి. నీట్గా ఇలాగా 4 ఫోల్డింగ్ చేసుకుని ఓపెన్స్ అటువైపు పెట్టుకోవాలి, క్లోజ్ మన వైపు పెట్టుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు వదిలేసుకోవాలి ఖర్చు కోసం.
హాఫ్ ఇంచు వదిలేసుకొని స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి చూడండి. ఇప్పుడు హ్యాండ్ పొడవు అనేది డ్రాయింగ్ వేసుకున్నాము. ఇక్కడ కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని ఇక్కడ నుండి ఇక్కడ వరకు నేనైతే 5 పెడుతున్నాను చూడండి. మెజర్మెంట్ బ్లౌజ్ అనేది 3.5 ఉంది కదా, 1.5 అనేది ఎక్కువ పెట్టుకోవాలి ముట్టా హైటు. ఒకవేళ మీ మెజర్మెంట్ బ్లౌజు 5 ఉంటే 6.5 పెట్టుకోండి పెద్దవాళ్ళకైతే. చిన్నపిల్లలకైతే 5 పెడితే సరిపోతుంది. ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. మామూలు బ్లౌజ్ ఎలా కట్ చేస్తామో సేమ్ అలాగే ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ సంక ఆమ్ రౌండ్ వచ్చేసి 3 పెట్టుకోవాలి చూడండి. 3 పెట్టుకొని సంక ఆమ్ రౌండ్ స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. 4 ఫోల్డింగ్స్ మీద లెంత్ అనేది ఎంత ఉందనేది చూపిస్తాను ఒకతూరి. లెంత్ అనేది 15 ఉంది. పెద్దవాళ్ళకైతే 15 అవసరము, చిన్న పిల్లలకు కదా అంత ఏం అవసరం ఉండదు, 12 పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ అనేది మనం మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజు లూజ్ అనేది ఒకతూరి చెక్ చేసుకున్నాము. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, ఇక్కడ నుండి ఇక్కడ 4 5 ఉంది చూడండి లూజ్ అన్నది. ఇక్కడికి మార్కింగ్ చేసుకోవాలి ఇలాగా. ఎగస్ట్రా ఖర్చు అనేది నేను 2.5 పెట్టినాను చూడండి. ఇలాగా డ్రాయింగ్ చేసుకోవాలి. సేమ్ మనం హ్యాండ్స్కి ఎలా డ్రాయింగ్ చేస్తామో సేమ్ అలాగే. ఏమనేది ఇక్కడ ఖర్చు ఇదంతా మనకి ఫిల్స్ కోసం అనేది ఎక్కువ పెట్టుకున్నాను చూడండి. నేనైతే 5.5 పెట్టినాను. చిన్నపిల్లలకి ఫిల్స్ బాగా కనపడాలి అంటే ఫిల్స్ అనేది ఎక్కువగా పెడితే బాగా కనపడతాయి. నేనైతే 5.5 అయితే క్లాత్ అనేది ఎగస్ట్రా పెట్టుకున్నాను. ఇక్కడ పైన అన్నది కచ్చా మటుకు కంపల్సరీ ఇచ్చుకోవాలి. ఇక్కడ అనేది ఎగస్ట్రా క్లాత్ అనేది ఉంటే కట్ చేసేసుకోవాలి. సేపు ఎంత డ్రాయింగ్ గీసుకోవాలి, ఎక్కడ నుండి డ్రాయింగ్ గీసుకోవాలని కూడా చెప్తాను. ఫస్ట్ అయితే నేను డ్రాయింగ్ వేసి చూపిస్తాను. ఇలాగా ఇక్కడ నుండి డ్రాయింగ్ వేసుకోవాలి చూడండి. 2 లేయర్స్ మీద షేప్ అనేది తీసుకోవాలి. ఇలాగా ఇంత కట్ చేసుకోవాలి చూడండి. ఇప్పుడైతే హ్యాండ్ మొత్తం కటింగ్ అంతా అయిపోయింది కదా. మీకు ఎలా ఫిల్స్ చిన్ని చిన్ని కుచ్చులు ఎలా పెట్టుకోవాలనేది కూడా చూపిస్తాను ఒకసారి. ఎంత పెట్టినాను, ఎందుకు ఇంత వెడల్పు ఎక్కువ పెట్టినాను అనేది చెప్తాను. నేనైతే 5.5 పెట్టేసినాను కదా. ఇక్కడ అనేది కచా ఇచ్చుకోవాలి. కొత్త వాళ్ళైతే కంపల్సరీ కచా అనేది ఇచ్చుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది.
ఒకతూరి ఫిల్స్ ఎలా పెట్టుకోవాలని కూడా చూపిస్తాను. ఫిల్స్ అనేది ఇలా వస్తాయి చూడండి. అన్నీ మనం కచాయి ఎంతవరకు ఇచ్చుకున్నామో అంతవరకు ఇలాగా చిన్నికి పెట్టుకోవాలి. కుట్టేటప్పుడు మీకు క్లియర్గా చెప్తాను. స్టిచ్చింగ్ వీడియో అనేది అప్పుడే పోస్ట్ చేసేసాను. కంపల్సరీ స్టిచ్చింగ్ వీడియో కూడా కటింగ్ వీడియో చూసినట్టే స్టిచ్చింగ్ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇప్పుడు అనేది లైనింగ్ అనేది ఇలా ఇలా కట్ చేసుకోవాలి చూడండి, మెయిన్ క్లాత్ మీద. ఎగస్ట్రా ఖర్చు అనేది ఇలా వదిలేసుకోవాలి. మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఖర్చు అనేది క్లియర్గా కట్ చేసుకోవచ్చు. కరెక్ట్గా కట్ చేసుకున్నామంటే కొత్త వాళ్ళకి కుట్టే వాళ్ళకైతే ఇది ఇంకా కొంచెం కష్టంగా ఉంటుంది. ఎగస్ట్రా ఖర్చు అన్నది ఎగస్ట్రా వదిలేసుకుంటే కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. బ్లౌజ్ అన్నది కంప్లీట్గా అయిపోయింది చూడండి నీట్గా. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, తప్పకుండా చెప్తాను. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు అన్నది వదిలేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ నెక్కి అయితే ఓపెన్ చేసేసుకోవాలి. మనకు ఫ్రంట్ నెక్ అయితే ఉక్సులు కాజా పట్టి అయితే వస్తుంది కదా ఇలాగా. లేదు మీకు అలా కష్టం అనిపిస్తే నెక్ తిప్పేసిన తర్వాత అయినా కుట్టుకోవచ్చు. ఇప్పుడైతే మనం దారాల పట్టి కోసం అనేది కట్ చేసుకుంటున్నాను. 2 ఇంచెస్ వెడల్పుతో కట్ చేసుకుంటున్నాను చూడండి. అంతా కటింగ్ చేసేసినాను కదా, ఓన్లీ హ్యాండ్స్ ఒకటి కట్ చేసుకున్నాము. ఇలాగా రెండు ఫోల్డింగ్స్ మీద హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి. మనం లైనింగ్ ఎలా కట్ చేసినామో మెయిన్ పీస్ మీద కూడా సేమ్ ఇలాగే కట్ చేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు అన్నది కొంచెం వదిలేసుకొని కట్ చేసుకోవాలి ఇక్కడ నుండి ఇక్కడి వరకు. హ్యాండ్ అనేది ఇలాగ నీట్గా పెట్టుకొని కట్ చేసుకోవాలి చూడండి. హ్యాండ్స్ కట్ చేస్తే బ్లౌజ్ అంతా కంప్లీట్ అయిపోతుంది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు కావాలంటే స్టిచ్చింగ్ వీడియో కావాలంటే నేను అప్పుడే వీడియో అనేది పోస్ట్ చేసినాను, తప్పకుండా చూడండి. మీకేమన్నా చిన్న చిన్న డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి. ఇక్కడ అనేది హ్యాండ్స్ అయితే కంప్లీట్గా కట్ చేసేసినాం కదా, ఇక్కడ హ్యాండ్ కూడా ఓపెన్ చేసేసుకోవాలి. కుట్టేటప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకునేప్పుడు నీట్గా ఉంటుంది పర్ఫెక్ట్గా. బాయ్ ఫ్రెండ్స్. బ్లౌజ్ అన్నది కంప్లీట్ అయిపోయింది చూడండి.